గతంలో దొరువులపాలెంలో భూసేకరణ జరిగితే 6 లక్షలు ఎకరానికి ఇస్తుంటే ఎకరానికి 15 లక్షల రూపాయలు ఇప్పించడం జరిగిందని సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం దొరువులపాలెంలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక టీడీపీ నాయకులతో కలిసి సోమిరెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఉమ్మడి మేనిఫెస్టో గురించి వివరిస్తూ తిరుపతి ఎంపీ ఎన్డీఏ అభ్యర్థిగా వరప్రసాద్ని, సర్వేపల్లి ఎమ్మెల్యే కూటమి అభ్యర్థిగా తనను గెలిపించాలని సోమిరెడ్డి అభ్యర్థించారు. అనంతరం చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మంత్రి కాకానిపై ఘాటు విమర్శలు గుప్పించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆపనండి కరెక్ట్గా. మంత్రి ఒకటే మాట చెప్పాడు, కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆయన ఏం మంత్రి నాకు తెలీదు, కలెక్షన్ చేసుకునే మంత్రి, మినిస్టర్ ఫర్ మనీ కల్చర్. జనవరి 31కి కంటైనర్ పోర్టు మూతపడద్ది, 10,000 మంది పొట్ట కొడుతుండవు, లోపల 2,000 మంది పర్మనెంట్ ఉద్యోగాలు పోతున్నాయని చెప్పా. నువ్వేం చెప్పావు? వాడు ఈడు అని మాట్లాడావు. నేను పోయి మంత్రిగా ఆడు కూర్చుంటా, రోడ్డు మీద కూర్చుంటా, మంత్రిగా ఉండను, ఎమ్మెల్యేగా ఉండను అని చెప్పన్నావు. ఎందుకుండవు ఎమ్మెల్యేగా మంత్రిగా? నీకు అసలు మాట మీద విలువ ఉందా? ఈరోజు నేను చెప్పా, షెడ్యూల్ జనవరి 31 క్లోజ్ అన్నా. ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఒక్క వెజల్, ఒక్క ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఉందా? ఉంది. ఏంది? Bulk cargo, dirty cargo, dirty cargo, బొగ్గు, బూడిద, ఐరన్ ఓర్. ఇంత మించి ఏమన్నా ఉందా? లేదు. ఎంతమంది పొట్ట కొడతావు నువ్వు? నీకు అసలు కలేజా ఉంటే అసలు కంటైనర్ పోర్టు నీ వల్ల పోయిందని వాళ్ళు చెప్తున్నారు. కాకపోతే నువ్వు ఎందుకు అది పోతుంటే నోరు మూసుకొని, కళ్ళు మూసుకొని, చెవులు మూసుకొని ఉండవు అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఎందుకంటే దారుణం, ఒక ప్రాజెక్ట్ తేవటం కష్టం. 1996లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, నేను ఎమ్మెల్యేగా కంటైనర్ పోర్టు ఓడరేవు తెచ్చాం. ఈరోజు మట్టి మశానం మన నెత్తిన, ఎగుమతులు దిగుమతులు పక్క రాష్ట్రానికి. ఎంత అన్యాయం అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇక్కడ ఈ ఊర్లో, ఈ పంచాయతీలో ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు భూసేకరణ జరిగితే ఎకరాకు 6 లక్షల రూపాయలు ఇచ్చారు. మా టైంలో జరిగితే ఎకరాకు 15 లక్షల రూపాయలు ఇప్పించారు, 17 లక్షలు ఇప్పించారు. అరే మేము జనం కోసం బతుకుతామయ్యా, రైతుల కోసం బతుకుతామయ్యా, పేదోళ్ళ కోసం బతుకుతాం. పొట్టలు కొట్టే పని, టోల్ గేట్లు కలెక్షన్ చేసుకునే పని మేము చేయలే, జీవితంలో చేయలే, ఎక్కడ చేయలే. మట్టి ఎత్తుకోలే, ఎర్ర మట్టి ఎత్తుకోలే, తెల్లరాయి ఎత్తుకోలే, టోల్ గేట్లు పెట్టి బొజ్జలు పెంచుకోలే. నిజాయితీగా బతికాం. అందుకే నేను చెప్తుండా, కాకాని గోవర్ధన్ రెడ్డికి పొదలకూరులో చెప్పా, నువ్వు పుట్టి పెరిగి మీ నాయన సమితి ప్రెసిడెంట్, నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్, నువ్వు ఒకసారి ఎమ్మెల్యే, రెండోసారి ఎమ్మెల్యే, మంత్రి, నువ్వేం చేశావు? ఓడిపోయి ఒక్కసారి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీగా నేనేం చేశానో చెప్తారా, నీకు సత్తా ఉంటే అన్నాం. ప్రజలకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ నియోజకవర్గంలో ఆయన బ్రాండ్ ఏ మండలంలో అయినా సరే ఆయన బ్రాండ్. ఇక్కడ నాన్ ఫిషర్మెన్ ప్యాకేజ్ తెచ్చా, అక్కడ రూర్బన్ మండలం తెచ్చా, అక్కడ పొదలకూరులో మొత్తం లిఫ్ట్లు, మొత్తం దక్షిణ కాలువ తెచ్చా, హాస్పిటల్స్ అన్ని తెచ్చా, అక్కడ డేగపూడి బండేపల్లి కెనాల్ తెచ్చా, అక్కడ కండలేరు సిస్టమ్ కింద 1.5 టీఎంసీ ఉంటే 2.5 టీఎంసీ చేయించా. మనుబోలు మండలం ఏ మండలం అయినా సరే నేను పోతే నా ముద్ర ఉంది. నీ ముద్ర ఉంది అని చెప్పు. నీ ముద్ర ఉంది, నీ ముద్ర ఓడరేవులు తరిమేసేది, దోచుకునేది, దాచుకునేది కేసులు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు సిటీలో జరిగే రోడ్ షోకు విచ్చేస్తున్న టీడీపీ అధినేత మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గార్లకు స్వాగతం, సుస్వాగతం. ఈ నెల 3వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటల నుంచి కేవీఆర్ కూడలి, RTC bus stand, Madras bus stand, Gandhi బొమ్మ సెంటర్ మీదుగా నర్తకి సెంటర్ వరకు రోడ్ షో జరుగును. టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు వేలాదిగా తరలివచ్చి రోడ్ షోను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇట్లు జిల్లా తెలుగుదేశం పార్టీ నెల్లూరు.